నా ప్రార్థన ఆలకించు యేసయ్యా, నా భారమంతా తొలగించు యేసయ్యా. నా ప్రార్థన ఆలకించు యేసయ్యా, నా భారమంతా తొలగించు యేసయ్యా. నా మోర విన్నావు, నా కేక విన్నావు, దయా చేసావు, నాకు సఫలమునిచ్చావు. నా మోర విన్నావు, నా కేక విన్నావు, దయా చేసావు, నాకు సఫలమునిచ్చావు. నా ప్రార్థన ఆలకించు యేసయ్యా, నా భారమంతా తొలగించు యేసయ్యా. అనేకమైన బాధల మధ్యలో కూడా యేసయ్య నీ ప్రతి భారాన్ని, ప్రతి బాధని రాత్రి వేళ తీసివేస్తాడు. ఆలోచించే మీద ఆధారపడి రాత్రి వేళ ఐగుప్తులో ప్రార్థించిన వేళ నీటుపులు వినిన దేవా, ఐగుప్తులో ప్రార్థించిన వేళ నీటుపులు వినిన దేవా, కన్నీళ్లను తుడచివేసి విడుదలనిచ్చిన దేవా, కన్నీళ్లను తుడచివేసి విడుదలనిచ్చిన దేవా, నా మొర్ర విన్నావు, నా కేక విన్నావు, దయా చేసావు, నాకు సఫలమునిచ్చావు. నా మొర్ర విన్నావు, నా కేక విన్నావు, దయా చేసావు, నాకు సఫలమునిచ్చావు. నా ప్రార్థన ఆలకించు యేసయ్యా, నా భారమంతా తొలగించు యేసయ్యా. పడదామా? నా ప్రార్థన ఆలకించు యేసయ్యా, నా భారమంతా తొలగించు యేసయ్యా.
నా భారమంతా తొలగించు యేసయ్యా. మంచిది, దేవునికి స్తోత్రములు. సమయమైనది కనుక దేవుని వాక్యాన్ని ఈ పూట మనం ధ్యానం చేద్దాం. మనకివ్వబడిన సమయంలో ఎవరు కూడా అటు తిరక్క మనం ఎక్కడ ఉన్నామంటారో వారి మధ్యలో దేవుని యొక్క సంచారం. ఆత్మస్వరూపైన దేవుడు ఉన్నాడు. దేవుడు ఎవరికి కనిపించాడు గుర్తుపెట్టుకోండి. దేవుడు నాకు అట్ట కనిపించాడు ఎట్ట కనిపించాడు అంటే అదే పచ్చి అబద్ధం. కరెంట్ ఎవరికైనా కనిపిస్తుందా? ఏమో పెద్ద కనిపిస్తుందా కరెంట్ ఎవరికైనా? కరెంట్ కనిపించదు, కరెంట్ ఉందని తెలుస్తుంది, అంతేనా? కరెంట్ ఉందని తెలుస్తుంది, ఏంది ఫ్యాన్ వేస్తే, లైట్ వేస్తే, బల్బు వేస్తే. మరి దేవుడు కూడా ఉన్నాడని తెలుస్తుందంటే నీ జీవితాల్లో కార్యాలు జరిగించినప్పుడు. దేవుని వాక్యం రాయబడుతుంది, మహిమా స్వరూపుడైనాడు, మహిమలో ఉన్నవాడు మనిషిగా దిగి వచ్చాడు. ఆయన మాటల గురించి రాత్రి వేళ మీతో చెప్పడానికి మాకు అనుగ్రహించబడిన సమయం. రండి, దేవుడు ఈ పాటలో ఉన్న భావాన్ని నా భారమంతా తొలగించు యేసయ్యా. ఈరోజు ఈ కుటుంబాల మధ్యలో సువార్త జరిగిస్తూ ఉండగా ఆయన ఏ భారమో ఏ పరిస్థితుల్లో దేవుని వాక్యలు చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం బైబిల్ గ్రంథంలో చదువుదాం రండి. తీయగలిగిన వారు చదవండి. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్తులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతురు. చాలు. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా అని చదువుతున్నా. ప్రయాసపడి భారం మోస్తున్నట్టు సమస్త జనులారా. సమస్త జనులారని ఎవరు చెప్పాడు? ఒకరికి కాదు, ఒక ఊరికని, ఒక జిల్లాకని, ఒక గ్రామంకని అలా కాదు, అందరినీ సమస్త జనులారా అన్నాడు. సమస్త జనులారా అంటే ఎవరైనా కావచ్చు. దేవుడు పిలుస్తున్నాడు. ధనవంతుడని లేదు, పేదవాడు లేదు, పండితుడు లేదు, అజ్ఞాని లేదు, జ్ఞాని లేదు, ఎవరైనా సరే. బాధ ఎవరికి ఉంటుందండి? కోటీశ్వరులకు ఉండదా? ధనవంతులకు ఉండదా? ఐశ్వర్యవంతులకు ఉండదా? ఏది భారం? ఏ భారం? ఈ రాత్రి వేళ ఆలోచన చేయబోతున్నాం. నీ భారం ఏంటో, నీ బాధ ఏంటో, నీ కష్టమేంటో, నీ కన్నీళ్ళేంటో. మన కన్నీళ్ళు చెప్పుకున్నా అవమానిస్తారు, మన బాధ చెప్పుకుంటే హేళన చేస్తారు, పరిహసిస్తారు, తోలనాడుతారు, అవమానిస్తారు, నిందలేస్తారు. కానీ దేవుని వాక్యంలో రాయబడుతుంది, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్యలులారా నా దగ్గరకు రండి అన్నాడు ఆయన. ప్రయాసముతో ఉన్నవారు, ఏ పరిస్థితుల్లో ఉన్నావో, ఏ కష్టములో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ ఇబ్బందులో ఉన్నావో, ఎవరు పిలుస్తున్నారు? మనిషి కాదు పిలిచేది ఇక్కడ, దేవుడు పిలుస్తున్నాడు. నీ కష్టములో పిలిచేవారు, నీ కన్నీళ్ళలో పిలిచేవారు, నీ ఇబ్బందులో పిలిచేవారు, నీ శ్రమలో నిన్ను పరామర్శించేవారు ఎవరు కనిపించరు. బాధలో ఉన్నావు, హాస్పిటల్లో అన్న ఒక 10,000 రూపాయలు ఈయనంటే, అయ్యో ఇప్పుడే ఇచ్చేసిన నా దగ్గర రూపాయి కూడా లేదే అనే లోకం. ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, అందరూ అని చెప్పడం లేదు.
నీ బాధలో, నీ కష్టములో, నీ కన్నీళ్ళలో, నీ శ్రమలో, నీ ఇబ్బందులలో, నీ దరిద్రతలో, నీ లేమిలో ఈ లోకం చూడొచ్చు, చూడకపోవచ్చు. కానీ నిన్ను కన్నవాడు, నీకు రూపమునిచ్చినవాడు, తల్లి గర్భములో రూపింపబడక మునిపే నేను నిన్ను ఎరిగానన్నాడు ఆయన, నేను నిన్ను చూస్తానన్నాడు. అటువంటి దేవుడు నీ పట్ల తాను చూస్తున్నట్టుగా చూస్తున్నాడు. భారముతో ఉన్నవారులారా ఎక్కడికి అన్నాడు? నా దగ్గరికి రండి, నా దగ్గరికి రండి. నువ్వు బాధలో ఉన్నావా రా, శ్రమలో ఉన్నావా రా, కష్టంలో ఉన్నావా రా, కన్నీళ్ళలో ఉన్నావా రా. అందరూ ఎప్పుడంటే మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు? ఇది లోకం యొక్క పోకడ. మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు? అవునా? ఇది లోకం. కానీ దేవుడు అంటాడు, నీ బాధ ఏదైనా, నీ శ్రమ ఏదైనా, నీ ఇబ్బంది ఏదైనా నువ్వు నా దగ్గరికి రా. ఇట్టి మాటలు దేవుని సన్నిధిలో దొరుకుతున్నాయి. ఏ బాధలో ఉన్నా నువ్వు నా దగ్గరికి వస్తే. తర్వాత ఏమన్నాడు? కీర్తన గ్రంథం 55వ కీర్తన 22వ వచనం చూద్దామండి. నువ్వు బాధతో వస్తే, నువ్వు వేదనతో వస్తే, నువ్వు దుఃఖంతో వస్తే, నువ్వు అంగలార్పుతో వస్తే, నువ్వు ఆవేదనతో వస్తే, 55వ కీర్తన 22వ వచనం.
యెహోవా మీద మోపుము.
వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? భారం ఏం చేయాలి? మోపడం అంటే అర్థం చెప్పుకోవాలి. నీ కష్టమేంటో, నీ కన్నీళ్ళు ఏంటో, నీ బాధ ఏంటో, నీ దుఃఖం ఏంటో ప్రభు దగ్గర చెప్పాలి. యేసయ్య దగ్గర చెప్తే నీ భారం ఆయన భరిస్తాడు, అంతే కదా. నీ కష్టం ఆయన తొలగిస్తాడు, నీ ఇబ్బంది ఆయన తీసివేస్తాడు, నీ దరిద్రతను పోగొడతాడు, నీ లేమిలో నీ పరిస్థితిని అన్నింటిని మారుస్తాడు. ఆయన మార్చగలిగిన వాడు. అందుకే పాడాడు, ఏదైనా చేయగలవో కథ మొత్తం మార్చగలవు. దేవుడు అసాధ్యమనేది, నీకు అసాధ్యమనేది ఏదీలయ్యా, దేవుడు ఏదైనా చేయగలడు జీవితంలో. ఇప్పుడు నువ్వు బాధతో వచ్చావా, దుఃఖంతో వచ్చావా, నీ భారం యెహోవా మీద మోపుము అన్నాడు. మోపమని చెప్పాలి. అదే నేను భారంలో ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు నా ప్రార్థన ఆలకించేసయ్యా, నా భారమంతా నేను మనుషులు చెప్పలేదు, ఎవరు చెప్పుకున్నానా? మనుషులు చెప్తాను అవమానిస్తారేమో, కానీ నా బాధంతా ఎవరు చెప్పుకున్నాను? నా యేసయ్యకి చెప్పుకున్నాను. నా బాధంతా నా యేసు ప్రభు పాదాల దగ్గర అడిగానయ్యా, నా కష్టం ఇలాగుందయ్యా, నా కన్నీళ్ళు ఎలాగున్నాయ్యా, నా ఇబ్బంది ఎలాగుంది ప్రభువా, నా దరిద్రత ఎలాగుందయ్యా అని ఎవరు చెప్పుకోవాలి? భగవంతుడు చెప్తే మనకు భాగ్యం ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఎవరు చెప్పాలి మీ బాధలో? ఈరోజు నువ్వు దేవుని దగ్గరికి వచ్చయ్యా, ఎంతోమంది నాకున్నారయ్యా, నన్ను ఎవరు చూడలేదు ప్రభువా, నా కష్టం, నా పరిస్థితి అంతా నష్టమైపోతుంది ప్రభువా, ఏ వ్యాపారం చేసినా సక్సెస్ అవ్వలేకపోతున్నాను, నేను చేసిన పనిలో నాకు విజయం లేకుండా పోతుందయ్యా, నేను ఏది తలపెట్టినా నాకు అవమానం జరుగుతుందయ్యని ఈ రాత్రి వేళ నువ్వు ఆవేదనలో ఉన్నావా? ఈ రాత్రి ఈ సువార్త కూడిక వీధిలో నువ్వు వింటున్న మాట ఏంటో తెలుసా? నీ భారం నా మీద అన్నాడు. ఎవరి మీద?
మనం కానీ ఒక 2-4 రోజులు ఇంట్లోనో అనుకో, ఎదుటి వాళ్ళ ఇంట్లో ఏంద్ర ఇవి ఎప్పుడు రాబోతుంటారు. యేసు ప్రభు దగ్గరికి నువ్వు ఎన్ని రోజులున్నా, బాబు నీ కష్టం ఏంటి చెప్పు నాయన, నీ బాధ ఏంటి చెప్పు ప్రభు, నీకు నేను తీరుస్తా, నేను నిన్ను కాపాడుతా, నేను నిన్ను రక్షిస్తా. ఎంతకాలం ఉన్నావు? ఒక మాట చెప్పంటే తల్లి బిడ్డకు భారం కాదు. ఏందట? తల్లి బిడ్డకు భారం కాదు, కానీ బిడ్డకు తల్లి భారం. అది తల్లి పేగుకి బిడ్డకు పేగుకున్నటువంటి సంబంధం. ఈరోజు ఆయన నీకు తండ్రి. తల్లి మరచిన తండ్రి విడిచిన యెహోవా నన్ను చేరదీయను విడువడు. ఎవరు నమ్మి ఎలాగున్నావో ఈ రాత్రి వేళ ఆలోచించి దేవుని వాక్యం చెప్పబడుతుంది, నీ భారం ఆయన మీద వేయి. ఎలా వేయమంటే ఆయనకి చెప్పు. ఈరోజు ఈ కూడికలో ప్రభు దగ్గరికి వచ్చి నువ్వు చెబితే 68వ కీర్తన 19వ చరణంలో ప్రభు ఏమంటాడు తెలుసా? 68వ కీర్తన 19వ చరణం పరిశుద్ధ గ్రంథ బైబిల్లో చూద్దాం రండి.
ప్రభు స్తుతినందున
ఆ ప్రభు స్తుతినందునుగాక అనుదినము ఆయన, అమ్మా నీ భారం భరించేది ఎవరు తెలుసా?
దినము ఆయన మా భారము భరించుచున్నాడు.
నీ భారం భరించేది దేవుడు. నీ కష్టాన్ని భరించేవాడు. ఎందుకే నువ్వు ఆయన మీద వేసావు అంతే. అంటే ఆయన నమ్ము. ఈరోజు ఈ మీటింగ్ ద్వారా ప్రభు నాతోనే మాట్లాడుతున్నాడు. ఈ మీటింగ్ ద్వారా దేవుడు నన్ను ఈ రాత్రి దర్శించాడు అని నువ్వు నమ్మగలిగితే ప్రభు నీకు అద్భుతమైన కార్యం చేస్తాడు ఈ రాత్రి వేళ. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో ఆయన మీద నీ భారం వేసి నువ్వు ఆయన సన్నిధిలో చెప్పినప్పుడు అనుదినము ఆయన మా భారమును భరించుచున్నాడు, నీ భారాన్ని మోసేవాడు. ఒక మాటలో చెప్పాలంటే 9 నెలలు తల్లి ఆ పిండాన్ని ఏం చేసింది? తల్లి కడుపులో మోసినట్టుగా మోస్తాడు నిన్ను దేవుడు. ఈ రాత్రి వేళ నీ బాధను, నీ భారం, నీ కన్నీళ్ళను ఆయన మోస్తాడు. నాకెవరు లేరే, నన్ను ఎవరు చూడలేదే, నన్ను ఎవరు పట్టించుకోలేదే, నాకెవరు సహాయం చేయలేదే అని నువ్వు కలత చెందవలసిన అవసరమే లేదు, బాధపడాల్సిన అవసరమే లేదు, చింతపడవలసిన అవసరం లేదు. ఒకవేళ నీ భర్త నేను చూడలేదా, నీ భార్య నేను ప్రేమించలేదా, నీ కుటుంబస్తులు నేను చూడలేదా, ఎవరు చూసినా చూడకపోయినా యేసయ్య రాత్రి వేళ నేను చూస్తాడు. ఈ రాత్రి వేళ యేసు ప్రభు నిన్ను చూసే దేవుడుగా ఉన్నాడు. నీ భారం, నీ బాధ, నీ కష్టం ఆయన మీద వేపితే అనుదినం, ఎప్పుడంట? అప్పుడప్పుడు కాదు, ఆడుకో అమావాస్యకో పౌర్ణానికో కాదు, అనుదినం నీ భారాన్ని ఆయన భరిస్తూ ఉన్నాడు. ఎట భరిస్తంటే మనం ఒక మాట చెప్పాలి, బిడ్డ పుట్టిన తర్వాత వాడు మల విసర్జన చేసిన, వాడు వామిటింగ్గా చేసిన, బిడ్డను ఏం చేస్తుంది? రోజు చేస్తున్నప్పుడు ఇప్పుడు చేస్తుందా? వాడు ఎన్నిసార్లు చేసినా ప్రతిరోజు తన బిడ్డను శుద్ధి చేసినట్లుగా నీ భారమంతా ప్రతిదినం ఆయన దగ్గర ఉన్నప్పుడు శుద్ధి చేయబడతావు. దేవునితో గడిపితే, దేవునితో జీవిస్తే నీ ప్రతి జీవితం ఒక తల్లి తన బిడ్డను ఎలాగైతే శుద్ధి చేసిన రీతిగా నేను ఆయన శుద్ధి చేయడానికి సరిపోయిన దేవుడుగా ఉన్నాడు రాత్రి వేళ. అందుకే నువ్వు భారం భరించాలి. మానవుడు భరించే భారాలు నేను మూడు ముక్కలు చెప్తాను. ఈరోజు ఏం వారం? ఆదివారం. ఏముండాలి? ముక్కు ఉండాలి. ఏమండి, ముక్కుంటేనేం దిగుతుంది? ముద్ద దిగుతుంది. ఆదివారం ఉన్న స్పెషల్ ఏంటంటే ఆదివారం ఆదివారం అనాలంటే ఖచ్చితంగా ఏందనాలి? మొక్క లేకపోతే ముద్ద దిగదు. అందుకే ఈ రాత్రి వేళ వాక్యం అనే మొక్క మీకు పెట్టాము. ఏ మొక్క పెట్టాము ఈరోజు మీరు చెప్పండి? ప్రభు ఈ రాత్రి పెట్టిన మొక్క ఏంది మీకు నోట్లో? నీ భారం. నీ భారం అనే మొక్క పెట్టాడు. ఇప్పుడు నువ్వు ఆ మొక్క నువ్వు తిన్నావంటే క్షేమం కలిగి ఈ రాత్రి వేళ దేవుడి మీద ఆధారపడి అద్భుతకరమైన జీవితంగా మార్చబడతావు. 9వ తేదీ 2011 నెల 2025లో ఈ వాక్యం నీతోనే మాట్లాడుతోంది. చూద్దారండి ఏ భారాలు మానవుడు ఉన్నాడు. 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 3వ వచనం. 3 భారాలు చెప్తాను ఈ రాత్రి వేళ. 2వ కొరింథీ 5:3, 3 వచనాలు చదువుకున్నాం, దానికి 3 నిర్వచనాలు చూద్దాం రండి. 2వ కొరింథీ 5వ అధ్యాయము 3వ వచనం ఏం రాయబడింది అక్కడ? ఆ బైబిల్ త్వరగా చదువు చూద్దాం. ఈ గుడారములో ఉన్న మనం ఏం చేస్తున్నామంట? భారము మోసుకొని అది మూలగుతున్నాం. ఈ గుడారం అంటే ఇల్లు. ఈ దేహంలో మూలుగుతున్నాం, బాధపడుతున్నాం, దుఃఖపడుతున్నాం, వేదన చెందుతున్నాం కదా. ఈ గుడారములో అంటే కుటుంబ జీవితం. ఈరోజు కుటుంబాల మధ్యలో ఎంతో బాధపడుతున్నారు. బిడ్డలు సరిగ్గా లేక తల్లిదండ్రులు బాధపడుతున్నారు, తల్లిదండ్రులు సరిగ్గా లేక బిడ్డలు బాధపడుతున్నారు, ఆ గ్రామంలో వారు సరిగ్గా లేక చుట్టుపక్కల ప్రజలు బాధపడుతున్నారు. ఆ వారి ద్వారా ఆ గ్రామమే అవమానించబడుతుంది. ఈ రాత్రి వేళ నువ్వు నీ కుటుంబ జీవితం ద్వారా అవమానం పాలవుతున్నావా? అగౌరవం పాలవుతున్నావా? ఆశీర్వాదకరంగా నీ కుటుంబంలో ఉన్నావా? దీవెనకరంగా ఉన్నావా? మేలుకరంగా ఉన్నావా? మహిమకరంగా ఉన్నావా? నీ జీవితం నువ్వే పరీక్షించుకో. నీ కుటుంబానికి భారంగా ఉండకూడదు. నీ కుటుంబానికి నువ్వు బాధ్యత కలిగిన వాడిగా ఉండాలి. ఈనాడు బాధ్యత లేకుండా ఎంతోమంది జీవితాలు బాధపడుతూ వేదన చెందుతున్నారు. ఏంటి, ఒక యవనస్తురాలు నా దగ్గరకు వచ్చి చెప్తా, అయ్యా సార్, నేను స్కూల్ టీచర్గా పనిచేస్తున్నా, ప్రజెంట్ 20 సంవత్సరాల స్కూల్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను నేను. ఒక యవనస్తురాలు అటువంటి అమ్మాయి వచ్చి నా దగ్గరికి వచ్చింది. ఏ అమ్మాయిని మొక్క అలా పెట్టుకునే ఉంటే ఏం చెప్పేది సార్? మా అమ్మకి చెప్పేదా, మా నాయనకి చెప్పేది నేను? వాళ్ళిద్దరు కొట్టుకొని చేస్తూ ఉంటారు 24 గంటలు కొంపలో. ఏడంట ఆ అమ్మాయి అంటా ఉంటే, 7వ తరగతి అమ్మాయి ఆ మాట నా ముందర చెప్తా ఉంటే నేను మారు మాట్లాడలేకపోతున్నాను. కొట్టుకొని చేస్తా ఉంటే నేనేం చేయమంటావు సార్? చదువు మీదనే విరక్త పుట్టిపోతాం, చదవాలని కూడా మనసు కూడా లేకుండా పోయింది. భార్యాభర్తల మధ్యలో గలాట ఎవరి మీద పడింది ప్రభావం? ఏమ్మా వింటున్నారా? పిల్లల మీద పడింది. మీరు కుట్టుకునేది కాకుండా ఆ యవనస్తురాలి జీవితం ఇవ్వాలి. ఈరోజు బిడ్డలు ఏడుస్తున్న దినాలు చూస్తున్నాం. ఎందుకమ్మా జరుగుతుంటే, మా నాయన ఫుల్ డ్రింకర్ సార్, మా నాయన సంపాదించేంత నీళ్ళకే పోసేస్తున్నాడు సార్, నాకేం ఇవ్వడం లేదు సార్, నాకు ఫీజు కట్టలేదు సార్, నేను స్కూల్కి రావంటే అవమానించబడుతున్నాను సార్, నన్ను ఏం చేయమంటావు సార్? అన్నీ సార్లే, ఇంకేం చేయమంటావు? ఈరోజు భార్య సరిగ్గా లేక, భర్త సరిగ్గా లేక, కుటుంబ సంసార జీవితం సరిగా ఎదలేకపోతున్నారు. ఏమండి అది లోకం ఏదంటే సముద్రాన్ని ఎదచ్చంట, ఏమి ఎదలేం, సంసారాన్ని ఎదలేము అనుకున్నారు. పెళ్ళై 9 సంవత్సరాలు భారం అంటే, సంసార బాధ అంటే నాకు తెలుసు. ఎన్నేళ్ళ నాకు పెళ్ళి 9 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడే అప్పుడే ఫోను, డాడీ ఎన్ని గంటలకు వస్తున్నావా? వాడికేం భారం? వాడికే భారం లేదు, బాధ్యత. ఇప్పుడు భారం ఎవరికి నాకు తెలిసిన, వీడు ఫోన్ చేసినాడంటే వీడికి ఏదో కావాలి. వాడు అర్థమే అదే కదా. వాడు ఫోన్ చేసిన పిల్లోడు ఫోన్ చేయనట్టు అర్థం ఏమంటే వాడికి ఏదో అవసరం. ఇప్పుడు మన దగ్గర డబ్బు ఉందా లేదా ఎవరికి తెలుసు? మీకు అర్థం కాలే ఇప్పుడు నేను చెప్పిన పాయింట్. అంటే మీరు ఈ లోకంలో లేరని అర్థం, లేరని మొక్క చెప్పాను మీకు నేను. మీరు సరిగ్గా ఏం లేదని అర్థమైపోయింది. అటు ఇటు కాదు, ఫోకస్. మా ఫోటోగ్రాఫర్ దగ్గర ఎట్టుండాలా? అటు పనికిరాదు. కొడితే ఏమవుతుంది ఫోటో? అదిగా అసలు మాట చెప్పలేదే నువ్వు. వాడా కళ్ళు మూసినట్టు పడుతుంది ఫోటో. ఫోటో అయితే కడిగించారు చూస్తే ఏం ఫోటోగ్రాఫర్ అయ్యా నువ్వా? ఎవడైనా కళ్ళు తెరిచే ఫోటో తీస్తారు, కళ్ళు మూసుకునే ఫోటో తీస్తారు. నేను డబ్బు కడిగిన పోయి అంటాడు. తప్పు ఎవరు తిప్పుడాడా? ఆడాడు చెప్తావు ఆ మాట నువ్వా? ఫోటోగ్రాఫర్ మీదే చెప్తాను వాడా. నువ్వు సరిగ్గా తీయలేదంటావు, తప్పు అంత ఎవరిదే? మంద నన్ను ఎందుకు కలుపుతావా? నేను చెప్తున్నా, నేను ఇంకా నన్ను కలుపుతున్నాడు మళ్ళా ఫోటోగ్రాఫర్. ఇప్పుడు మీరు, నేను ఫోటోగ్రాఫర్ నా మీదే వేస్తున్నారు మీరు. అర్థవంతం చేసుకోండి సబ్జెక్ట్ని. ఈ కథను కంటెంట్ మీకు అర్థం కావాలి రాత్రి వేళ, అప్పుడే సబ్జెక్ట్ మీకు అర్థమవుతుంది. దేవుని పాదాల దగ్గర నువ్వు ఉన్నావు గుర్తుపెట్టుకో. కలెక్టర్ గారి ముందు ఎట్టుంటావు? ఎట్టుంటావా? అసలు నీ రూపు సార్, అబ్బా అయ్యో. కొంతమంది పిల్లలు సార్ ఇటు ఉంచు సార్, నన్ను సార్, ఇవి డైలాగులు. ఏ అంత వద్దురా ఓవర్ యాక్షన్, నిలబడరా మామూలుగా. ఎవరికి కావాలి నీ అతివిని? దేవుని ఎదుట నువ్వు భయపడి వినాలి.
వాక్యం మీద మనస్సు కలిగి ఇంత దూర ప్రయాసతో ఈ పరిచర్య మీరు చేయగలు వినగలుగుతున్నారు. మీరు భాగ్యవంతులు ఈ ప్రాంతంలో. దేవుని వాక్యంలో రాయబడిన మాట, కుటుంబ భారం నీ జీవితాలు ఉంటే దేవుడు తప్పనిసరిగా మిమ్మల్ని ఆదరిస్తాడు సంగతిని ఆలోచన చేయాలి. కనుక ఒకటి కుటుంబ భారం, ఈ భారాన్ని నుంచి దేవుడే ఈ గుడారం అనే భారం తొలగించబడెవరు? యేసుక్రీస్తును చూస్తున్నాం. రెండో చూద్దాం రండి, సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం చూద్దాం. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం, అక్కడేమో రాయబడింది చదువుదాం. సామెతలు 16:3. నీ పనుల భారం, అది నువ్వు ఈ రోజంతా పని మీదనే భారం. ఆ భారం తట్టుకోలేక ఆ టెన్షన్తో, ఆ వేదనతో, దుఃఖంతో కొంతమంది జీవితాలు షుగర్ బీపీలు ఎక్కువైపోయింది. పని భారాలు ఏమొచ్చేసినాయి? షుగర్లు బీపీలు ఎక్కువైపోతున్నాయి. కష్టపడి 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 ఎవరు లేకుండా దేవునితో గడిపే సమయం లేదు, దేవునితో ఉండే సమయం లేదు, మందిరానికి పోయే సమయం లేదు, గుళ్ళు దర్శించే సమయం లేదు. కాబట్టి నీకేమైపోతుందంటే మనశ్శాంతి లేక బాధపడుతున్నావు. ఎవరితో లేకుండా. ఏమంటే ఈరోజు ఆదివారం అంటే, సార్ ఇప్పుడే నిద్రలేనా, ఇంకా యాడ్ సార్ చికెన్ షాపుకి పోవాలి సార్. ఒరే ఈరోజు ఏం ఆడరా? ఒక ఆయన ఫోన్ చేయి, ఆడున్నావే సోదరా అంటే మటన్ కాడున్నానన్ను అన్నాడు. ఎప్పుడు ఎంత టైం తీసినప్పుడు 10. ఇప్పుడు 10 గంటలకి ఆడుండాలి చెప్పరే. ఆయన ఆడున్నాడు? ఏ న్యాయం సరిపోతుందా? దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు ఆ చెయ్యి వెనక లాగితే ఇప్పుడు ఏం చేస్తాం? ఆలోచన చేయి. దేవుని సన్నిధిలో లేకుండా చాలా మంది భారంతో బాధతో వెళ్ళిపోతున్నారు. యేసు ప్రభు వారి దగ్గరికి ఎంతో మంది భారంగా వచ్చారు. దేవుడు వారు బాగు చేస్తాడా లేదా? చేస్తున్నట్టుగా చూస్తాను. చాలా విషయాలు రాయబడే బైబిల్లో. వ్యాధి భారం ఉంది. చాలా మంది యేసు ప్రభు దగ్గరికి వ్యాధితో వచ్చారు. వచ్చిన వ్యాధితో ఉన్నారు, బాగుపడిపోయినారా? ఆ భారమంతా పోయి ఆరోగ్యం తొలగి వెళ్ళారు. యేసు ప్రభు వారి దగ్గరికి వస్తే నీ రోగం పోతుంది, నీ జబ్బు పోతుంది, మందు చేయలేనిది మహిమ కలిగిన దేవుడు చేస్తాడు ఈ రాత్రి వేళ. కాబట్టి నమ్ము. ఈ రాత్రి వేళ ప్రభు నమ్మితే నీ రోగమా, నీ కుటుంబ సమస్యలా, ఆర్థిక పరిస్థితుల, అప్పుల బాధల ఆయన తొలగించి వేస్తాడు ఈ రాత్రి వేళ. అందుకే దేవుని వాక్యం చూస్తున్నాం. చివరిగా మరొక మాట చదివి ముగిద్దాం రండి. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం, అక్కడ ఏం రాయబడుతుందో మనం చూద్దాం. ఏముంది అక్కడ?
హెబ్రీ పత్రిక 12:2. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి. ఏ భారం? పాప భారంలో మానవున్నాడు. ఈరోజు పాపానికి వాయు వరుస లేదు. సెల్ ఫోన్ రంగులో మనం చూస్తుంటే యూట్యూబ్లో ఎన్ని ఘోరాలో, ఎన్ని నేరాలో, పాపానికి వాయు వరుస లేకుండా వెళ్ళిపోతుంది. పాపముల చేతను అపరాధుల చేతను మానవుడు ఏమైపోతుంటే ఈ బ్రతుకు జీవితంలో లోకం దృష్టిలో చనిపోతున్నాడు మానవుడు. పాపము చేతను అపరాధుల చేత మానవుడు మరి చనిపోతూ ఉంటే దేవుడు కన్న దేవుడు కొన్న దేవుడు నువ్వు బ్రతకాలని కోరిక పరలోకం రావాలని ఇష్టపడుతుంటే నీకు నీవే పాపం చేసుకుని నా ప్రాణమా తినుము తాగుము సుఖించుమని నీ జీవితాన్ని ఇష్టం విధంగా చేసుకుని నష్టపోతూ ఉంటే దేవుడు ఎలా ఓర్చుకుంటాడు? ఎలా ఆయన బాధపడ్డా? ఆయన వేదన చెందడా? ఆయన కన్నీరు కార్చడా? నా ప్రాణమా నేను మనుషులు చేస్తానే కానీ వాళ్ళు నా మీద తిరగబడ్డారే, నా మీద వ్యతిరేకులు అయిపోయినారు కదా అని దేవుడు బాధపడ్డా? ఈ జీవిత దేవుడు నీకు ఇచ్చి నువ్వు బాగుపడాలని దేవుడు కోరాడు. నువ్వు క్షేమం కలిగిన వాడిగా, నువ్వు సౌఖ్యం కలిగిన వాడిగా, నువ్వు సమాధానం కలిగి ఉండాలని. నరుడు ఒంటరిగా ఉంటే మంచిది కాదని దేవుడు జంట చేశాడు. అది లాస్ట్కి మంటగా తయారవుతుంది. రోజు జంటగా ఉండమంటే మంటగా తయారవుతున్నారు జీవితం. ఎవరు చేసుకున్న పని? దేవుడేమో జంటగా పెట్టాడు, కానీ మనుషులే మంటగా చేసుకుంటున్నారు. ఈ రాత్రి వేళ దేవుడు నీతో మాట్లాడుతాడు. పాప భారం ఉంటే విడిచిపెడదాం, శాపం తెచ్చుకోకుండా, ఉగ్రతలోనికి వెళ్లకుండా, అగ్నిగుండానికి వెళ్లకుండా పరలోకం పొందాలి. ఈ రాత్రి వేళ ఈ మాట మీకు తెలియచేస్తూ ఉన్నా. పాపాలు క్షమించడానికి భూమి మీద మనిషి కుమారికి అధికారం కలదు. నేస్తమా, ఈరోజు నువ్వే పాపంలో ఉన్నా, దేవా నే పాపిని క్షమించు నాయన, నీ రక్తంతో నా పాపాలు కడిగి శుద్ధి చేయి ప్రభువా, నీకంటే నమ్మదగిన దేవుడు ఎవరయ్యా అని హృదయపూర్వకంగా ప్రభుకి మనస్సు ఇచ్చి ఆయన నమ్మి పరలోక రాజ్యం పొందాలని ఈ మాటలు మీకు తెలియచేస్తున్నాను. ప్రభు అట్టి మాటలు మీ అందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.